Welcome to MMC NEWS.
నువ్వు ఇప్పుడు ఇస్తే నేను ఇచ్చినట్టు ఉంటుంది. రా మెట్ల దగ్గరికి.
చెయ్యాలనే ఒక దాంతో కూడుకొని ఈరోజు మున్సిపల్ అందరితో కలిసి పనిచేసే అవకాశాలు వచ్చేటట్టు
కాదు, మళ్ళా మళ్ళా మళ్ళీ వీధి ఫోటో తీసేసుకుంటే
ఏం లేదు.
ఇంట్లో మాట్లాడాలి. బరువు బరువు ఇంకా ఎక్కువ పెడతా ఉంటాను.
<laughs>
అయిందా?
స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో మన నాయకులకి ముగ్గురికి స్థానం కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు. నియోజకవర్గం తరఫున, ఇక్కడ ప్రజలందరి తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. పార్టీ బలంగా ఉంది. ఆంధ్ర రాష్ట్రంలోనే 40% ఓట్లు పడినాయి, సీట్లు తగ్గినాయి కాదనేది అది వాస్తవం, ఒప్పుకోవాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అబద్ధాలు చెప్పి తన సహజ ధోరణిలో చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని మరొకసారి మోసం చేశారు. తొందరగా గ్రహించారు ప్రజలు, అరే మళ్ళా ఈయన మాటలు విని మోసపోయాము అని. నిస్సిగ్గుగా చెప్తాడు. 18 సంవత్సరాలు రాగానే అమ్మాయికి నెలకి 1500 అన్నది శ్రీనిధి కింద ఇచ్చాను, మళ్ళా మాట్లాడితే ఒప్పుకునేది లేదు అంటాడు. ఎక్కడ ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు, ఎలా ఇచ్చారు, ఎవరికి అర్థం కాదు. నిరుద్యోగ భృతి 14-19లో అప్పుడు ఎలక్షన్ ముందర 2000 అన్నాడు. దాన్ని పెంచి మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. నిరుద్యోగ భృతి 3000 అన్నారు. స్కిల్ డెవలప్మెంట్ కింద నైపుణ్యాభివృద్ధిని పెంచుతున్నాను, అందుకని ఇది అడగడానికి లేదు అంటారు. ఇచ్చిన హామీని తుంగలో తొక్కడంలో మొట్టమొదటి వ్యక్తి, మోసం చేయటంలో దిట్ట, అబద్ధం చెప్పడంలో ఆరితేరిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, సందేహమే లేదు. తనయుడు లోకేష్ గారు విద్యాశాఖ మాత్యులు. ఆంధ్ర రాష్ట్రంలో విద్యాశాఖ అధ్వానం అయిపోయింది. ఏ ఒక్క కౌన్సిలింగ్ సరిగా జరగటంలా, ఏ ఒక్క కౌన్సిలింగ్ టైం జరగటంలా, ఎవరు ఏం చేస్తున్నారో ఎవరికి అర్థం కావటం లేదు. సంక్షేమ పథకాలు అవసరం, కానీ విద్యారంగంలో జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా గత ప్రభుత్వం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పిల్లలు కూడా స్కూల్కి పోవాలా అని చెప్పి ప్రతి తల్లికి సంవత్సరానికి 15,000 ఇచ్చి మీరు ఏ స్కూల్లో అయినా పెట్టండి, స్కూల్ బాగోగు కోసం ఒక 1000 రూపాయలు పక్కన పెట్టి తల్లి అకౌంట్లో వేయటం జరిగింది. కాలేజీలో చదువు చెప్తాము, రియంబర్స్మెంట్ మీకు ఇస్తాము అని గవర్నమెంట్ హామీ రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకం అది, రియంబర్స్మెంట్ పథకం. 7 క్వార్టర్లు అంటే 1.5 సంవత్సరం పైన అయినా లోకేష్ గారు దాన్ని ఊసే ఎత్తడం. పిల్లల భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని కాలేజీ కష్టమైనా జీతాలు కూడా ఇవ్వకుండా ఉన్న పరిస్థితి సాగతీస్తుంటారు. సో ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అర్థమైంది, ఇది మోసాల ప్రభుత్వం, ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా. ఎందుకంటే ప్రజల చేతిలో ఉన్న ఆయుధం ఓటు హక్కు, ఓటు. చంద్రబాబు నాయుడు గారికి ఇది కూడా తెలుసు, అందుకని ఆయన ఏ ఎలక్షన్ కూడా పెట్టడు. రేపు మున్సిపల్ ఎలక్షన్ అయినా, పంచాయతీ ఎలక్షన్ అయినా, లోకల్ బాడీ ఎలక్షన్ అయినా పెట్టే ధైర్యమే లేదు. మొన్నటికి మొన్న చూశారు కదా, ఒంటిమిట్ట పులివెందుల జడ్పీటీసీ, మన రూరల్ జడ్పీటీసీ ఖాళీగా ఉంది 3 సంవత్సరాలుగా, 3.5 సంవత్సరం. పెట్టే ధైర్యం ఉండిందా? కోఆపరేటివ్ నామినేట్ చేశారు, నీటి సంఘాలు కూడా నామినేట్ చేశారు. మనందరికీ తెలిసిందే వెంకటగిరిలో ఏ విధంగా నామినేట్ చేశారు, రేటు పెట్టి మరీ నామినేట్ చేశారు. సో ప్రజలు విసిగిపోయారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో జగన్ 2.0 ఈసారి నేను కార్యకర్తలకి అండగా ఉంటాను, నా నాయకులను చూసుకుంటాను, చిన్న పొరపాట్లు ఏమైనా జరిగితే సరిదిద్దుకుంటూ ముందరికి పోతాము. ఈ విధంగా మరింత బలోపేతమై పార్టీని అందరినీ సంఘటితమై ఒకే ఘాటిలో తీసుకువచ్చి ముందరికి తీసుకోపోవడానికి పార్టీని గ్రామ స్థాయి వరకు పటిష్టం చేయాలి అనే సంకల్పంతో పైనుంచి కింద వరకు పదవులు ఇవ్వటం, అర్హత ఉన్న వారికి బాధ్యత అప్పచెప్పటం జరిగింది. దానిలో భాగంగా మన మస్తాన్ యాదవ్ గారికి స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో మెంబర్గా చేసి 175 కాన్స్టిట్యున్సీలు, 5 కోట్ల మంది జనాభాలో 120 మందే ఉండరు ఈ కౌన్సిల్లో మెంబర్స్. చాలా బాధ్యతతో కూడిన పదవి, తప్పకుండా దానికి న్యాయం చేస్తారు మన మస్తాన్ యాదవ్ గారు. ఆయనకి అందరూ సహకరిస్తూ, నాకు తెలిసి అంటే స్వార్థంతో కూడుతుంది కాబట్టి ఎవరికి ఏ పదవి ఇచ్చినా ఇక్కడ వెంకటగిరికి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నన్ను నియమించింది కూడా జగన్మోహన్ రెడ్డి. సో వీరందరి బాధ్యత నన్ను గెలిపించడం. తప్పకుండా దానిలో మస్తాన్ యాదవ్ గారి కృషి ఉంటుంది. అందరి సహాయ సహకారాలు అందరినీ కలుపుకొని పోతూ బ్రహ్మాండమైన మెజారిటీతో ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారే మన ముఖ్యమంత్రి అవుతారని తెలియజేసుకుంటూ,
ముఖ్యంగా ఈరోజు మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు నాకు స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్గాను ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే నాతో పాటు మిగతా మన నియోజకవర్గంలో ఇద్దరికి, కలిమిలి రాంప్రసాద్ రెడ్డి గారికి, అలాగే మధురెడ్డి పాపితన్న మధురెడ్డి అన్నకి ఇవ్వటం, అది ఆ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్ ఇవ్వడానికి మాకు అండగా ఉండి మన ఇన్ఛార్జ్ వర్యులు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి అన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నాయకులకు, కౌన్సిలర్స్కు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులకు అందరికి కూడాను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు విష ప్రచారంతో ప్రజల్ని బురిడీ కొట్టించి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన వెంట నుంచి మద్యాన్ని, వైద్యాన్ని వదిలేసి మద్యాన్ని ఎలా తీసుకొచ్చారో మీకు అర్థమవుతుంది. దీన్ని బట్టి ఒక ఎగ్జాంపుల్ చెప్పగలుగుతాను ఒక డాక్టర్గా.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు గ్రామ స్థాయికి వైద్యాన్ని తీసుకొచ్చారు. చరిత్రలో గ్రామ స్థాయికి వైద్యాన్ని తీసుకొచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే తండ్రి గారు ఒక వైద్యులు, ఆ కుటుంబంలో తను జన్మించి తండ్రి గారి యొక్క ఆశయాల్ని గ్రామ స్థాయిల వరకు తను ఆరోగ్యశ్రీ తీసుకొని వస్తే జగన్మోహన్ రెడ్డి గారు వైద్యాన్ని గ్రామాలకు తీసుకొచ్చారు. కానీ ఇప్పుడున్న అధికార తెలుగుదేశం ప్రభుత్వం గ్రామ స్థాయిలో మద్యాన్ని తీసుకొచ్చారు. మద్యం ఎంత అందుబాటులోకి వచ్చేసిందంటే హద్దులు లేకుండా పోయింది. అది మనం అందరం గమనిస్తున్నాం. మహిళలు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఈ మద్యం గ్రామాల్లోకి రావటం వల్ల. అది ప్రతి ఒక్కరికి మీరు గ్రామాల్లో మనం అందరం గమనిస్తూ ఉన్నాము. దాని రిజల్ట్ కూడా ఇప్పుడు తొందరలోనే మహిళలు తీర్పుని ఇవ్వబోయేది తొందరలోనే ఉంది. 27వ తేదీ 27వ సంవత్సరంలో జమిలీ ఎలక్షన్స్ వస్తున్నాయి 2027లో. అప్పుడు తీర్పు చాలా బలంగా ఉంటుంది. సో అప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి బుద్ధి చెప్తారని మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారు, ఖచ్చితంగా బుద్ధి చెప్తున్నారు. సో మద్యాన్ని అంత విచ్చలవిడిగా తీసుకొని వస్తే ఆరోగ్యం మీద ప్రభావం ఉండదా? అప్పుడేమో మద్యం దొరకలేదు, క్వాలిటీ మద్యం దొరకలేదు, దొరకట్లేదు. దానికి ఒక సిస్టమ్ పెట్టి అందని ద్రాక్ష పుల్లగా ఉన్నట్టు దాని మీద చెడు ప్రచారం చేసి, ఇప్పటికీ చెడు ప్రచారం చేసి దాని మీద కేసులు పెట్టి ఏ ఒక్కటి కూడా ప్రూవ్ చేయకుండా మద్యం మీద పెద్ద విష ప్రచారం చేసి, మరి వీళ్ళు చేస్తున్నది ఏంటి? ప్రతి గ్రామాల్లో బెల్ట్ షాపులు, ఇంటింటికి మద్యాన్ని ఇవ్వటం అవసరమా? అది అందరూ ఆలోచించాలి. ప్రజలు దీన్ని ఆలోచిస్తున్నారు. మద్యం అనేది ఎక్కడైనా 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 సరే అది మన ఆరోగ్యాన్ని క్షీణింపజేసేది. అది మనకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కానీ దాన్ని ఒక నిత్యావసర వస్తువులాగా, వ్యసనంలాగా తీర్చిదిద్దుతున్న ఈ ప్రభుత్వానికి ప్రజలు తొందరలో బుద్ధి చెప్తారని, ఒక డాక్టర్గా ప్రజల ఆరోగ్య విషయంలో ముఖ్యంగా నాకున్న కన్సర్న్ని ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ, నాకు ఇచ్చిన ఈ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్ని పూర్తిగా మీ అందరి సహకారంతో, రామన్న అండదండలతో, అలాగే మన అందరి నాయకులు కార్యకర్తలు అందరి సహకారంతో ముందుకు తీసుకెళ్తానని మీడియా ముఖంగా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను.